హాయ్, హలో, నమస్తే ఆల్. ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good.
Moral stories. ఈ రోజు నీతి కథ చూద్దాం. ఒక పల్లెటూరులో రమణయ్య అనే రైతు తన భార్య, ఇద్దరు కుమారులతో కలిసి ఉండేవాడు. కష్టపడే రైతు, నిజాయితీకి పేరు. ఒకరోజు రమణయ్య ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది. అప్పటికి ముందు ఇద్దరు కుమారులను పిలిచి పరీక్ష పెట్టాడు.
నేను తిరిగి వచ్చినాక మీలో ఎవరు మంచి నీతిగలవారో తెలుస్తుంది. ఒక చిన్న పరీక్ష పెడతాను.
రెండో రోజు ఇద్దరికీ ఒక్కొక్క నాణెం ఇచ్చాడు. గదిని పూర్తిగా నింపే వస్తువు కొనమన్నాడు. రమేష్ నెయ్యి కొన్నాడు. సురేష్ మాత్రం ఒక చిన్న పువ్వు కొన్నాడు. రమేష్:
నాన్నా, నేను నెయ్యితో దీపం వెలిగించా. గది మొత్తం వెలుతురుతో నిండింది.
సురేష్:
నాన్నా, నేను పువ్వు తీసుకున్నా. అది గది అంతా పరిమళంతో నిండిపోయింది.
ఇద్దరూ మంచి ప్రయత్నమే చేశారు. కానీ పరిమళం మన మనసుని ఆనందంగా ఉంచుతుంది. నీతి కూడా అలాంటిదే, ఇతరులకు ఆనందం పంచాలి. బోధన. Moral of the story. సత్యం, మానవతా విలువలు జీవితంలో ప్రకాశవంతమైన మార్గం చూపుతాయి. మన చిన్న మంచి పనులు ఇతరుల మనసు గెలుస్తాయి. If you like my videos, please like, share and comment. ఇలాంటి మరిన్ని మోరల్ స్టోరీస్, పొడుపు కథలు కావాలి అంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SS creativity.